Praise the Lord. మనం చాలాసార్లు ప్రార్థన చేయలేకపోతూ ఉంటాము. అలాంటప్పుడు అపవాది వచ్చి, నువ్వెన్నో ప్రార్థనలు చేశావు కదా, ఎన్నో ప్రార్థనలకు జవాబు రాలేదు కదా, అయినా నువ్వు ఎందుకు ఇంకా ప్రార్థిస్తావు? ఆయన నీ ప్రార్థన త్రోసిపుచ్చుతూ ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేడు, నిన్ను నిర్లక్ష్య పెట్టి ఉన్నాడు, నీ ప్రార్థన వినడం లేదు, నీ ప్రార్థన అశ్రద్ధ చేస్తున్నాడు, అయినా నువ్వు ఎందుకు ప్రార్థిస్తున్నావు? నీకు జవాబు నువ్వు జవాబు పొందుకోకపోయినా కూడా ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అని అపవాది వచ్చి మాటి మాటి గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అంత మాత్రమే కాదు, మన ప్రార్థనలకు జవాబు రానప్పుడు మనం ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి, అసలు ఏం చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నేటి వాక్య భాగం ద్వారా మీరు మా జీవితాలను వెలిగించమని, నీకు సమీపస్తులుగా చేయమని యేసునామములో ప్రార్థించిన మీ అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. అవును, క్రైస్తవునికి ప్రార్థన ఒక ఊపిరి. ఒక మనిషి జీవించడానికి ఊపిరి తీసుకుంటేనే కానీ సరిగా మనం బ్రతకలేము. ఊపిరి మనం బ్రతకడానికి ఎంతో విలువైనది. సేమ్ అదే రీతిగా మనం క్రైస్తవులుగా సజీవంగా ఉండాలి అంటే, ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతూ ఉండాలి అంటే ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. చాలామంది భక్తులు ఇలా అంటారు, ప్రార్థన ఒక కన్ను అయితే ఇంకో కన్ను వాక్యం అంటారు. మనం ఒక ట్రైన్ చూసినట్లయితే ఆ ట్రైన్ సరిగ్గా వెళ్ళడానికి రెండు పట్టాలు ఎలాగో ప్రార్థన వాక్యం అలా అని అంటూ ఉంటారు చాలామంది దైవజనులు. మనం సమయం దొరికినప్పుడల్లా వాక్యం చదువుతూ ఉంటాము, కానీ ప్రార్థన చేయడానికి మాత్రం వెనకాడుతూ ఉంటాము. ప్రార్థించేటప్పుడు ఎన్నో విధాలైన తలంపులు మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటాయి. ఇంకా అపవాది మనల్ని సరిగ్గా ప్రార్థించకుండా చేస్తూ ఉంటాడు. అసలు మనం ప్రార్థించలేకపోవడానికి కారణం సాతాను మన హృదయంలో పుట్టించే అధైర్యం, విసుగు. మనం జవాబు పొందలేకపోయిన ప్రార్థనలన్నీ ఎత్తిపెట్టి మనం ప్రార్థించేటప్పుడు మన తలంపులుగా వాటిని మలుస్తాడు. మనం జవాబు పొందుకున్న ప్రార్థనలన్నీ కూడా తీసుకొచ్చి, ఇదిగో ఆయన నిన్ను త్రోసిపుచ్చాడు, నువ్వు ఎందుకు వె ఎందుకు వ్యర్థంగా ప్రార్థిస్తావు, ఇంకా నీ సమయం ఎందుకు వృధా చేసుకుంటావు, ఆయన నీ ప్రార్థన వినడం లేదు కదా, నీకు జవాబే రావట్లేదు, ఆయన అందరికి ఉపకారి కాదు, ఆయన కొందరి ప్రార్థనలు మాత్రమే ఉంటాడు, కొన్నిటికి మాత్రమే జవాబిస్తాడు, ఆయన అన్యాయస్తుడు, ఆయన సరిగ్గా న్యాయం తీర్చడు, ఆయన సరిగ్గా ఎవరిని చూడడు, పట్టించుకోడు, ఇలా కొందరికి మాత్రమే జవాబిస్తాడు, నీలాంటి వాళ్ళకి జవాబు ఇవ్వడు, నీలాంటి ప్రార్థనలు ఆలకించడు, ఇలాంటి మాటల మాటలన్నీ అపవాది తీసుకొస్తూ ఉంటాడు. అట్టి సమయంలో మనం ఏం చేస్తున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇలాంటి తలంపులు ఎప్పుడైతే వస్తాయో ఆ తలంపులకి లొంగి చాలామంది ప్రార్థించడం మానేసిన వాళ్ళు ఉన్నారు, దేవుని విడిచిపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు? అవును కదా, నిజమే కదా, దేవుడు నా ప్రార్థన వినట్లేడు, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేడు, మరి ఎందుకు నేను ప్రార్థించి వ్యర్థమే కదా, నా సమయం వృధాయే కదా, నా సొంత శక్తితో ప్రయత్నిస్తాను అని చాలామంది నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
అలా తొందరపడి నిర్ణయాలు చేయకుండా మనం ఆ సమయంలో చేయవలసింది ఏంటంటే, అపవాది అలాంటి మాటలన్నీ మన యొద్దకు తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, మన ప్రార్థన ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతుంది అంటే మనం ఏం చేయాలి అంటే, జవాబు పొందుకోవడానికి ఒక మార్గం ఉంది కదా. అలాంటి సమయంలో ఈ దీనిని మనం చేసినట్లయితే అపవాది వెంటనే మన యొద్ద నుండి పారిపోతాడు. అంత మాత్రమే కాదు, ఎన్ని ప్రార్థనలకు జవాబు రాకుండా ఆగిపోయాయో ఆ అన్ని జవాబులు మనం పొందుకోగలుగుతాం. ఎలా అంటే, అపవాది ఆ సమయంలో మనల్ని ఆ రీతిగా శోధిస్తున్నప్పుడు మనం వెంటనే రియాక్ట్ అవ్వకుండా మనం చేయవలసిన పని, మన ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతున్నప్పుడు మనం చేయవలసిన పని, అలాంటి సందర్భాల్లో ప్రభు మనకు ఏ ఏ మేలులను చేశాడో ఆ మేలులన్నీ, ఆ ఉపకారాలన్నీ, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ, ఆయన ఇచ్చిన దీవెనలన్నీ వరుసగా ఎత్తిపట్టి ఆయనను స్తుతిస్తూ ఉండాలి. హల్లెలూయా. ఈ రీతిగా మనం ఎప్పుడైతే వాటన్నిటిని బట్టి ఎత్తిపెట్టి ఆయనను స్తుతిస్తూ ఉంటామో వెంటనే స్తుతించే చోట దేవుడు మాత్రమే ఉంటాడు. స్తుతించే చోట అపవాది నిలవలేడు. ఎందుకంటే స్తుతిస్తే పరలోక రాజ్యం మన దగ్గరికి తెరవబడుతుంది. పరలోక రాజ్యం మన దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతారు. పరలోకపు రాజు సింహాసనాసీనుడై మనతో ఉంటారు. పరలోకపు రాజు మనతో సహవాసం చేస్తారు. మనం స్తుతిస్తుంటే ఆయన సింహాసనాసీనుడై ఆ స్తుతుల మధ్య సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటాడు. చూడండి, ఈ లోకంలో ఒక ఘనమైన వ్యక్తి, ఒక సీఎం కానీ పిఎం కానీ ఇలాంటి వారు గొప్ప గొప్ప పదవిలో ఉన్నటువంటి వారు వస్తున్నారు అంటే వారు ఒక్కరే వస్తారా? వారితో పాటు అసలు ఎన్ని వెహికల్స్ వస్తాయి, వారితో పాటు ఎంతమంది సైన్యంగా వస్తారు వాళ్ళు వస్తే. సేమ్ అంతే, మనం స్తుతిస్తున్నప్పుడు పరలోక రాజు మాత్రమే కాదు, పరలోక రాజుతో పాటు గొప్ప దూ దేవదూతల సైన్య సమూహం వస్తుంది. వారు మనకు పరిచర్య చేస్తారు. మనం చేసే ఆ ప్రతి ప్రార్థనను విని వెంటనే వారు ఆ కార్యాలన్నీ జరిగిస్తూ ఉంటారు. దేవుడు దేవదూతలను మనకు పరిచారకులుగా నియమించాడు. కాబట్టి మనం స్తుతించినప్పుడు దేవుడు, దేవునితో పాటు దేవదూతలు అందరూ వస్తారు. అంత గొప్ప సైన్య సమూహం వస్తుంది. అలాంటి స్థలంలో అపవాది ఉండలేడిక. అలాంటి గృహంగా మన గృహం ఉండాలి. దేవుడు, దేవుని దూతలు, దేవుని సన్నిధి, దేవుని యొక్క అట్మాస్ఫియర్ మన కుటుంబంలో ఉన్నట్లయితే నిజంగా మనం ధన్యులం. కానీ ఈ రోజుల్లో దేవుని స్తుతించడం కానీ ప్రార్థించడం కానీ ప్రతి ఒక్కరిలో తగ్గిపోతూ ఉంది. ఆశ, ఆసక్తి అనేది తగ్గిపోతుంది. అసలు ఎందుకు తగ్గిపోతుంది అనేది మనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి మనం సరిగ్గా ప్రేమించకపోవడం వల్ల, దేవుని ప్రేమ మన హృదయంలో లోతుగా లేనందువల్ల మనం ప్రార్థించలేకపోతూ ఉంటాం. ప్రేమ ప్రార్థించడానికి మనల్ని బలవంతం చేస్తుంది. చూడండి, ఒక మనకిష్టమైన వారితో మనం ఎంతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటాం, కోరుకుంటూ ఉంటాం కదా. సేమ్ అంతే, దేవుని మనం ప్రేమిస్తే, దేవుని ఇష్టపడితే మనం ఆయనతో సహవాసం చేయగలుగుతాం, ఆయనతో ఎక్కువ సమయం గడపగలుగుతాం. ఆయనపై ప్రేమ తగ్గినప్పుడు మన ప్రార్థన తగ్గుతుంది. మన ప్రార్థన తగ్గినప్పుడు మన శ్రమలు, సమస్యలు అన్నీ విస్తరిస్తూ ఉంటాయి. ఈరోజు మీ జీవిత మీ జీవితంలో శ్రమలు విస్తరించాయా? సమస్యలు విస్తరించాయా? పోరాటాలు విస్తరించాయా? అనేక అపవాది దాడులు విస్తరించాయా? యుద్ధం వెంబడి యుద్ధం, అవమానం వెంబడి అవమానం పొందుకుంటున్నారా?
ఏంటి నా జీవితం ఇంకా బాగుపడట్లేదు, అంతకంతకు ఇంకా దిగజారిపోతుంది ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మీ ప్రార్థన ఒకసారి పరీక్షించుకోండి, ప్రార్థన ఆత్మను ఒకసారి పరీక్షించుకోండి. ఒకవేళ ప్రార్థన తగ్గిపోయినట్లు మీకు అనిపిస్తున్నట్లయితే ఈ యొక్క శ్రమలన్నిటికీ గల కారణం నా ప్రార్థన హీనతే అని మీరు పరీక్షించుకొని గమనించినట్లయితే, గ్రహించినట్లయితే వెంటనే అడగండి, అయ్యా నీ ప్రార్థనాత్మతో మరలా నన్ను నింపయ్యా, నీ ప్రేమతో నన్ను నింపయ్యా, నీ వాక్యాన్ని అధికంగా అధికంగా ధ్యానించడానికి నాకు సహాయం చేయ్యా అని మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. మనలో ఉన్న ప్రార్థనాత్మ చల్లారిపోయినప్పుడు మనం అలాగే మౌనంగా ఉంటే ఇంకా అపవాది తాండవం ఆడుతూ ఉంటాడు. దేవుడు మన కొరకు దాచి ఉంచినవన్నీ మనం పోగొట్టుకుంటాము. ఎందుకు మనం పోగొట్టుకోవాలి? ఆయన వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాటిలో ఏ ఒకటి పోగొట్టుకోవద్దని మనం ప్రతిరోజు ప్రార్థించాలి. కాబట్టి ప్రార్థనాత్మ చల్లారిపోయినప్పుడు వెంటనే ఆత్మను రగిలించయ్యా, ఆత్మను ప్రజ్వలింపచేయ్యా అని మనం ప్రార్థనలో పోరాడుతూ ఉండాలి. చూడండి, ఒక దీపం మనం వెలిగించినప్పుడు ఆ వత్తి మనం పైకి పెట్టినప్పుడే ఎంత ఎక్కువ పెడితే, ఎంత పైకి పెడితే అంతే అంతే ప్రకాశిస్తుంది, అంతే ప్రకాశమానమైన కాంతినిస్తుంది. అంతేకాని ఆ దీపం యొక్క వత్తి లోపలికి ఉంటే అది ఎంత కొంత కాంతినివ్వగలుగుతుంది? అసలు ఇంకా మొత్తానికి లోపలికి ఉంటే అది వెలుగుతుందా? దేవుడు మనలను ఈ లోకానికి వెలుగుగా నియమించాడంట. మనం వెలుగు జ్యోతుల వలె వెలగాలి. ఈ యొక్క చీకటి రాజ్యంలో ఆయన వాక్యాన్ని చేతబట్టుకొని వెలుగు జ్యోతుల వలె మనం వెలుగుతూ అనేకులకు వెలుగునిచ్చే వారంగా ఉండాలి. మనమే చల్లారిపోయిన స్థితిలో ఉంటే మన కుటుంబానికి ఎలా వెలుగునివ్వగలుగుతాం? మన చుట్టూ ఉన్న వారికి ఎలా వెలుగును పంచగలుగుతాం? మనమే చల్లారిపోయి శ్రమలు, సమస్యలు, బాధలు, నొప్పి, అనారోగ్యం, అప్పులు ఇలా ఉంటే దేవుడిని ఎవరు ఇంకా తెలుసుకుంటారు? మనల్ని బట్టి, మన జీవితాన్ని బట్టి ఒకరైనా రక్షించబడతారా? ఇలా మనం జీవిస్తూ ఉంటే కనీసం ఒక్క ఆత్మనైనా మనం పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళగలుగుతామా? ఆ సింహాసనాసీనుడైన దేవుడు మనల్ని లెక్క అడిగే రోజున ఒక్క ఆత్మనైనా రక్షించావా అని ఒకవేళ నిన్ను నన్ను అడిగితే ఏం సమాధానం చెప్తాం? పరలోక రాజ్యంలో నీ సంపాదన, నా సంపాదన ఎంతుంది? ప్రార్థన ద్వారా జరగని కార్యాలంటూ ఏమీ లేవు. ప్రార్థించి అనేక అద్భుతాలు పొందుకున్న వారు బైబిల్లో బహు గొప్ప మంది ఉన్నారు. అందుకే భక్తుల యొక్క ప్రార్థించిన వారి భక్తుల యొక్క జీవిత చరిత్రలు చదవడం కానీ, ప్రార్థన పరులతో సహవాసం చేయడం కానీ, ఇవన్నీ మన ప్రార్థనాత్మను ప్రజ్వలింపచేస్తూ ఉంటాయి. చూడండి, మనం బైబిల్లో చూసినట్లయితే దావీదు భక్తుడు ఎంత గొప్ప ప్రార్థన పరుడు. మనం ఒకవేళ ప్రార్థించలేకపోతున్నప్పుడు ఆ ప్రార్థనలు మన ప్రార్థనలుగా చేసుకోవచ్చు. ఆ వాక్యాలను చదువుతూ ఉన్నప్పుడు, ఓహో ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు దావీదు ఇలా ప్రార్థించాడా, ఇలా జయం పొందుకున్నాడా, ఇలా దేవుడు జవాబిచ్చాడా అని మనకు కూడా నిరీక్షణ కలుగుతుంది. అందుకే వాక్యమును మనం అధికంగా చదువుతూ ఉండాలి. నిజంగా యథార్థవంతంగా మనం వాక్యం చదివితే అది ప్రార్థనాత్మను పురిగొల్పుతుంది. నిజంగా యథార్థంగా మనం ప్రార్థిస్తే ఆ ప్రార్థనాత్మ మనం నిజంగా యథార్థంగా వాక్యం చదవడానికి పురిగొల్పుతుంది. రెండు కూడా ఒకదానికొకటి దేవుడు జత చేసి పెట్టాడు.
ప్రార్థిస్తే వాక్యం చదవగలుగుతాం, వాక్యం చదివితే ప్రార్థించగలుగుతాం. అందుకే రెండు సమానంగా వెళ్తూ ఉండాలి. అప్పుడే ప్రార్థన పరుడు స్థిరంగా ఉండగలుగుతాడు. మనం చాలాసార్లు ఒకరోజు హైగా ఉంటే ప్రార్థనలో ఆధ్యాత్మిక స్థితిలో మరో రోజు పడిపోతాం. ఒక మూడు రోజులు సరిగ్గా మంచిగా ఉంటే మరో వారం రోజులు దేవునికి దూరంగా ఉంటాం. ఒక వారం రోజులు సరిగ్గా దేవునితో సహవాసంలో ఉంటే నెల రోజులు దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. చాలాసార్లు ఎంత ఎదుగుదాం అనుకుంటే అంత త్వరగా కింద పడిపోతూ ఉంటాం. కారణం రెండు బ్యాలెన్స్డ్గా చేయకపోవడమే. చేస్తే ప్రార్థనలోనే మునిగిపోతాం, వాక్యాన్ని పక్కన పెట్టేస్తాం. లేకపోతే వాక్యం మొత్తం ఎక్కువగా చదువుతూ ఉంటాం, ప్రార్థన పక్కకు పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ప్రార్థన వాక్యం రెండు సమానంగా మనం ఎప్పుడైతే తీసుకొని వెళ్తామో, ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడడం, వాక్యం చదవడం అంటే దేవుడు మనతో మాట్లాడడం. హల్లెలూయా. కాబట్టి ఒకవేళ మీలో ప్రార్థనాత్మ చల్లారిపోయినట్లు మీరు అనుకుంటున్నట్లయితే, గ్రహిస్తే దాన్ని ప్రజ్వలింప చేయడానికి మీరేం చేయాలో అది చేయండి. వాక్యం చదవడం, ధ్యానించడం, నెమరు వేసుకోవడం, దేవునికి సమీపంగా బ్రతకడానికి ఒకప్పుడు మీరు ఏ రీతిగా దేవునికి సమీపంగా బ్రతకడానికి ఏదైతే చేశారో ఆరాధించడం, స్తుతించడం, ఆయన గురించి ఇతరులకు చెప్పడం, అలాంటి ఆసక్తి మరలా రావడానికి మొదటి ప్రేమకు వద్దాం. హల్లెలూయా. చావనైనా మిగిలి ఉన్న వాటిని బలపరుచుకుంటూ స్వస్థ బుద్ధి గలవారమై, ప్రార్థనలో మెలకు కలిగిన వారమై ఆయనకి సమీపంగా బ్రతుకుతూ అనేకులను ఆయన వైపు నడిపిద్దాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you. Praise the Lord.